శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజున కన్యారాశిలోకి కుజుడు అడుగుపెట్టడంతో జ్యోతిష శాస్త్రపరంగా పలు రాశుల్లో కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. పలు సవాళ్లను ఈ రాశుల వారు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా వృషభం, సింహ, కన్య, ధనస్సు, మీనరాశికి చెందిన వారు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. కుజుడు సంచారం జరిగే సమయంలో శని ప్రభావం ఉండే అవకాశాలున్నాయి. కుజుడు శనితో కలిస్తే ఏర్పడే యోగమే సంసప్తక యోగం. ఈ యోగం కారణంగా పైన సూచించిన రాసుల వారి జీవితంలో ఉద్రిక్తతలు చోటు చేసుకోవడం, వివాదాలు సంభవించడం, గాయాల పాలవ్వడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం వంటివి జరుగుతూ ఉంటాయి. కుజుడు శని ముఖాముఖి సంఘర్షణ కారణంగా పలు రంగాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. వృషభ రాశి వారికి కుటుంబంలో కలహాలు, ఆర్థికంగా ఇబ్బందులు, అలసట వంటి సమస్యలతో ఇబ్బందులు పడితే సింహరాశి వారు మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలున్నాయి. కెరీర్లో అడ్డంకులు ఏర్పడతాయి. ఇక ఈ రాశివారు వీలైనంత వరకు వాదనలకు దూరంగా ఉండాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇక కుజుడు అడుగుపెట్టిన కన్యా రాశివారు ఆరోగ్యపరంగా పలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కోపం, చిరాకు, మానసికంగా అలసట వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో గందరగోళం నెలకొంటుంది. దీని నుంచి బయటపడేందుకు శివార్చనతో పాటు తులసి దళాలను ప్రసాదంగా తీసుకోవాలి. ఇక ధనస్సు రాశి విషయానికి వస్తే వీరు పనిలో ఒత్తిడిని ఎదుర్కొంటారు. అనుకోని ప్రయాణాలు అధికంగా ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. మీనరాశి విషయానికి వస్తే నిద్రలేమి సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు, మానసికంగా ఇబ్బందులు వస్తాయి. అంతేకాదు సంబంధాల్లో అపార్థాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంత గందరగోళం ఏర్పడుతుంది. వీటి నుంచి బయటపడేందుకు అంగారకుణ్ణి ఆరాధిస్తూ తృణధాన్యాలను దానమివ్వాలి.